జీవితం ఓ వరం. పాదరక్షలు లేవని బాధపడవద్దు. కాళ్లే లేని వాణ్ణి ఒక్కసారి చూడు, నీ అదృష్టం ఎంత వెలకట్టలేందో అర్థమవుతుంది. చేతిలోని తిండి నచ్చక తోసేయకు. ఆకలితో అలమటిస్తున్న వాణ్ణి గమనించు, ఆహారం ఎంత విలువైందో అర్థమవుతుంది. మంచి పరుపు లేదని, గదిలో గాలి ఆడటం లేదని, రాత్రి నిద్రపట్టలేదని సతమతమవుతూ ఉండకు. మురిక్కాలో పక్కన ఆదమర్చి నిద్రించే అనాథం చూడు, దేవుడు నీకు ఏ వరమిచ్చాడో అర్థమవుతుంది. జీవితం అనేక వరాల నిధి, కానీ మనసు వాటిని చూడనీయదు. ఉన్నదాన్ని తక్కువగా చూసి లేనిదానికి విలపించడం ఎందుకు? సంపద కాదు, తృప్తే గొప్ప. ఉన్నదానితో సంతోషించగలిగిన వాడే నిజమైన ధనికుడు. నిరాశను తుడిచిపెట్టి నవ్వినప్పుడే జీవితానికి అసలైన అర్థం తెలుస్తుంది. లేని దానికోసం బాధపడుతూ కాలం వృధా చేయొద్దు మిత్రమా. కలిగిన దానిలో ఆనందాన్ని వెతుకు, దాన్ని గర్వంగా సంతోషంగా ఆస్వాదించు. ఎందుకంటే జీవితం ఓ వరం, దాన్ని నిజమైన బహుమతిగా చూసే కళ నేర్చుకోవాలి.